Hello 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 dear intermediate students, welcome to Backlogs Babai YouTube channel. Myself Manoj Shyam Kumar. Okay, intermediate students అందరూ కూడా ఒరే అదేంటి మనం నిన్నగాక మొన్నే మనం కాలేజ్కి వచ్చినట్టుంది, రీసెంట్గానే కాలేజ్ జాయిన్ అయినట్టుంది, అప్పుడే పబ్లిక్ ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేయండి, అప్పుడే అయ్య బాబోయ్ అప్పుడే ఎగ్జామ్స్ వైపు స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. అంటే సమయం అనేది ఎప్పుడూ కూడా ఆగిపోదు కదా, ఎక్కడ కూడా సమయం అనేది అంటే మనం ఆగిపోతూ ఉంటాం కానీ సమయం అనేది ఎప్పుడు కూడా ఆగదు కదా, దాని పరుగు దాన్ని పెడుతూ ఉంటుంది. సో మీరు ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి నాలుగు నెలలు గడిచిపోయింది, ఇంకా మన ముందు కేవలం నాలుగు నెలలు మాత్రమే సమయం ఉంది. అంటే నూట ఇరవై రోజులు మాత్రమే మన ముందు ఉంది. ఓకే, అంటే ప్రిపరేషన్ చేసుకోవడానికి నేను చెప్తున్నాను, మిగతా అన్ని డేస్ కూడా తీసేసి. ఓకేనా? సో ఈ నాలుగు నెలల్లో మనం ఏ విధమైనటువంటి ప్రిపరేషన్ చెయ్యాలి, ఎలా చేస్తే మనం అనుకునే గోల్ని మనం రీచ్ అవ్వగలుగుతాం అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తం డిస్కస్ చేద్దాం. ఈ వీడియో మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా చూసిన తర్వాత, వీడియో చూసుకున్న తర్వాత మీరు ఒక నిర్ణయానికి రండి. ఓకే, ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకోవాలంతే, ఇంకా ఫైనల్. ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పటి వరకు ప్రిపరేషన్ ఎవరైతే కొనసాగించట్లేదో, అలా అవుతూ అవునట్టుగా ఆడుతూ పాడుతూ ఎవరైతే చదువుతున్నారో, ఇప్పటికి అసలు పుస్తకాలు తీయలేదో మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోకపోతే మాత్రం భారీ మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళే ముందు మన backlogs babai యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకుంటే ఇంకా ఖచ్చితంగా చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే వీడియోని చూస్తున్నారో మీరు అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ఓకేనా? ఎందుకంటే ఎగ్జామ్స్ వైబ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక పైనుంచి కొంచెం యాక్టివ్ అవుతాం. మన వాట్సాప్ గ్రూప్ backlogs babai WhatsApp గ్రూపులు అయితేనేమి, యూట్యూబ్ పోల్స్ అయితేనేమి, యూట్యూబ్ అయితేనేమి కొంచెం యాక్టివేట్ అవుతాం. సో ఎక్కువ స్టూడెంట్స్ అందరికి కూడా ఈ సమయంలో నాలాంటి సేవలు చాలా అవసరం కాబట్టి ఖచ్చితంగా మీకోసం కష్టపడి వర్క్ చేయడానికి, మీకోసం మరింత కంటెంట్, మీ ఎగ్జామినేషన్లో మీరు మంచి మార్కులు స్కోర్ చేయడానికి కూసంత సహాయం నా తరఫు నుంచి చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా సిద్ధంగా అండి. ఓకేనా? ఇక నేరుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకి ఫోర్ మంత్స్ మాత్రమే సమయం ఉంది కేవలం. ఇక నాలుగు నెలలు మనకి పబ్లిక్ ఎగ్జామినేషన్లు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయో తెలిసిపోయినాయి ఇప్పుడు. సో అఫీషియల్గా మనకి గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు, అర్థమవుతుందా? ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి మార్చి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మనకి పబ్లిక్ ఎగ్జామినేషన్లు జరగబోతున్నాయి.
కాబట్టి మనము ఈ ఉన్న నాలుగు నెలలు కూడా, మన ముందున్న నాలుగు నెలలు కూడా మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒకసారి చూద్దాం. వన్ ట్వంటీ డేస్ మనకి సమయం ఉంది. ఒకవేళ రోజుల్లో చూసుకుంటే మనకి ఐదు సబ్జెక్టులు ఉన్నాయి టోటల్, అవునా? ప్రతి ఒక్కరు కూడా, ప్రతి గ్రూపులు కూడా మూడు కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి, రెండు లాంగ్వేజ్లు ఉంటాయి, అవునా కాదా? సో మొత్తం టోటల్గా మనకి ఫైవ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. One twenty days, four months. Sir ఇప్పటి వరకు నేను ప్రిపరేషన్ చేయలేదు, ఇప్పటివరకు స్టార్ట్ చేయలేదు, నాలుగు నెలలు కూడా నా లైఫ్లో నేను వ్యర్థంగా గడిపేశాను, పుస్తకాలపై అస్సలు సమయాన్ని నేను వెచ్చించలేదు. మరి ఈ నాలుగు నెలలు నాకు మంచి మార్కులు స్కోర్ చేయడానికి సరిపోతాయంటే హండ్రెడ్ పర్సెంట్ సరిపోతాయి. అర్థమవుతుందా? సో నాలుగు నెలలు నూట ఇరవై రోజులు అనేది ఎనఫ్ టైం. మీకు తెలుసో తెలీదో, హై అచీవర్స్ ఉంటారు కదా, ఎవరైతే అడ్వాన్స్ అని నీట్ అని ప్రిపరేషన్ చేయడానికి ఉంటారో వాళ్ళకి బహుశా ఇంకా ఐపీఈ స్టార్ట్ అయ్యి ఉండదు, అంటే ఏదో పార్షియల్గా ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయ్యి ఉంటుంది. అర్థమవుతుందా? వాళ్ళ ఎగ్జామినేషన్ మూడు నెలల ముందు మొత్తం అంతా కూడా కుస్తీ పడతారు, మంచి మార్కులు ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి నన్ను అడిగింది ఏంటంటే, మీరు ఎప్పటివరకు కొంచెం చదువు ఉన్నారు, ఏమీ చదవలేకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది విద్యార్థులు ఉన్నారు. ఎవరు ఎలాంటి కేటగిరీలో ఉన్న విద్యార్థులకైనా కూడా నాలుగు నెలలు సరిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సరిపోతాయా సరిపోవన్న భయాన్ని మీలో నుంచి తీసివేయండి. ఖచ్చితంగా నాలుగు నెలలు నూట ఇరవై రోజులు సరిపోతాయి. నాలుగు నెలలు అనగా నూట ఇరవై రోజులు ఖచ్చితంగా సరిపోతాయి, ఇక డౌట్ వద్దు మనకి, ఓకేనా? తర్వాత మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన ఏమేంటి, మనం intermediate examinations, public board examinations ఎదుర్కోబోతున్నాం. So నేను బోర్డ్ ఎగ్జామినేషన్స్లో ఎన్ని మార్కులు సాధించాలి అనేది ఒక ఏం పెట్టుకోవాలి మీరు. అర్థమవుతుందా? సో నువ్వు ఎన్ని మార్కులు సంపాదించాలో నువ్వు అనుకోకుండా నీ ప్రిపరేషన్ కొనసాగిస్తే దానికి అర్థం ఉండదు. ఓకే, నేను ఎక్కడికైనా ప్రయాణం చేశాను అనుకోండి, ప్రయాణం చేసేటప్పుడు నా గమ్యం ఏదో ఒకటి ఉండాలి. నేను ఏదో పలానా ఊరు వెళ్ళాలి లేదా పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాలని నా గమ్యం ఉంటేనే తప్ప నా ప్రయాణం కొనసాగదు. ఇక్కడ అప్పుడు ప్రయాణం వెళ్తూ ఉంటుంది, ఎక్కడికి వెళ్తా తెలియదు. కాబట్టి ఖచ్చితంగా మనకి ఏం అనేది ఉండాలి, ఏం అనేది ఖచ్చితంగా ఉండాలి. నాలుగు వందల డెబ్బై మార్కులకి నాలుగు వందల అరవై రావాలా, అరవై ఐదు రావాలా, నాలుగు వందల యాభై దాటాలా, నాలుగు వందలు దాటాలా, లేదా బైపీసీ వాళ్ళకి నాలుగు వందలకి నాలుగు వందల ప్లస్ రావాలా, నాలుగు వందల ముప్పై రావాలా, నాలుగు వందల ముప్పై రావాలా, నాలుగు వందల ముప్పై ఐదు రావాలా అనేది మీ కెపాసిటీని బట్టి, మీరు ఎంతైతే మీరు మీపై నమ్మకం మీకుందో, మీరు ఎంతైతే విశ్వసిస్తున్నారో మీరు ఒక ఏం పెట్టుకోండి, నాకు ఇన్ని మార్కులు రావాలి. అర్థమవుతుందా? సో ఖచ్చితంగా టార్గెట్ ఉండాలి, నాకు ఇన్ని మార్కులు రావాలి అనేది ఒక ఏం పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు అంటే మీ ప్రిపరేషన్ కొనసాగించే ముందు, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మీరు చేయాల్సిన పనులు నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినాలి. తర్వాత పబ్లిక్ ప్యాటర్న్ వెయిటేజ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
అసలు పబ్లిక్ ప్యాటర్న్ ఎలా వస్తుంది అనేది మనం అవగాహన చేసుకోవాలి. ఒక్కొక్క చాప్టర్ నుంచి ఎంత వెయిటేజ్ పబ్లిక్ ఎగ్జామినేషన్కి వస్తుంది అనేది ఖచ్చితంగా మనకు తెలియాలి. అర్థమవుతుందా? ఒకవేళ మీరు ఇంకా తెలుసుకోకపోతే ఖచ్చితంగా తెలుసుకోండి. ఒకవేళ మీకు మీరు ఆ ప్యాటర్న్స్ చూసేటప్పుడు మీకు అర్థం కాదు కొంచెం, సో దాన్ని అనా అనాలిసిస్ చేసి నేను నీట్గా ప్రతి ఇంటర్మీడియట్ సంబంధించిన ప్రతి సబ్జెక్టు కూడా నేను పబ్లిక్ ప్యాటర్న్ అండ్ వెయిటేజ్ చేయడం జరిగింది. అర్థమవుతుందా? సో పబ్లిక్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఏ చాప్టర్ నుంచి ఎంత వెయిటేజ్ వస్తుందని చెప్పేసి నేను వీడియోస్ చేస్తున్నాను. తెలుగు, సాంస్క్రిట్ ఇంకా చేయలేదు, సో అది కూడా ఖచ్చితంగా చేస్తాను. మేబీ ఇంగ్లీష్ కూడా చేసి ఉండకపోవచ్చు, నేను అవి కూడా ఖచ్చితంగా చేస్తాను. అతి త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తాను, ఎందుకంటే ఎగ్జామినేషన్ ఆ ఫీవర్ స్టార్ట్ అయింది కాబట్టి. ఓకేనా? సో పబ్లిక్ ప్యాటర్న్ అనేది ఖచ్చితంగా మనం అవగాహన చేసుకోవాలి. అండ్ వెయిటేజ్, ఏ చాప్టర్ నుంచి ఎంత వెయిటేజ్ ఉందో ఖచ్చితంగా ఒక బుక్లో మనం రాసుకుని ఉండాలి. ఇవి తెలియకుండా మనం ఎంత ప్రిపరేషన్ చేసినా వేస్ట్, గుర్తుపెట్టుకోండి. ఇవి తెలుసుకోకుండా మనం ఎంత ప్రిపరేషన్ చేసినా వేస్ట్. కాబట్టి పబ్లిక్ ప్యాటర్న్ తెలియాలి, వెయిటేజ్ ఖచ్చితంగా తెలియాలి. అప్పుడే నువ్వేం చదువుతున్నావో, నువ్వేం చదవబోతున్నావో, ఎందుకు చదువుతున్నావో దానికి ఒక అర్థం ఉంటుంది. ఓకేనా? తర్వాత బోర్డు మోడల్ పేపర్స్, ఎవరైతే స్లో లెర్నర్స్ ఉన్నారో, సార్ మాకు ఓ ఎక్కువ మార్కులు అవసరం లేదు, మేము జస్ట్ పాస్ అయితే సరిపోద్ది ఇంటర్మీడియట్ అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనకి ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు ఒక మూడు మోడల్ పేపర్లో రెండు మోడల్ పేపర్లో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మోడల్ పేపర్స్ని మీరు ఫస్ట్ క్లియర్ చేయాలి. ఎవరైతే స్లో లెర్నర్స్ ఉన్నారో మీరు సిగ్గుపడాల్సిన పని లేదు. మీరు స్లో లెర్నర్స్ అని మీకు అనిపిస్తే, మీరు చదవలేకపోతే, మీ దగ్గర అంత కెపాసిటీ లేదని మీరు భావిస్తే, మీరు ఈ బోర్డు మోడల్ పేపర్స్పై కాన్సన్ట్రేషన్ చేయండి ఫస్ట్. అర్థమవుతుందా? మూడు మోడల్ పేపర్స్ ఉంటాయి ప్రతి సబ్జెక్టు కూడా. అవి మీ దగ్గర లేకపోతే నేను త్వరలో షార్ట్స్ రూపంలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీరు కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి, సార్ మా దగ్గర లేవు మాకు ఇవ్వండి అని చెప్పేసి. అర్థమవుతుందా? కాబట్టి బోర్డు మోడల్ పేపర్స్ క్లియర్ చేయండి ఫస్ట్. ఎస్ఐ క్వశ్చన్స్ ఫోర్లు, టూలు, తర్వాత వన్లు, ఆ విధంగా మొత్తం మూడు పేపర్లు కూడా నీకు క్షుణ్ణంగా వచ్చేసి ఉండాలి, క్షుణ్ణంగా వచ్చేసి ఉండాలి. నేను మాటిస్తున్నాను, మూడు మ్యాప్ మూడు మోడల్ పేపర్లు కూడా ఖచ్చితంగా చదువు, నువ్వు పాస్ అయిపోతావు, పాస్ అయిపోతావు, అది గుర్తుపెట్టుకో. Next, and sir only slow లెర్నర్స్కేనా model papers, board model papers అంటే నో. ఎవరైతే బాగా చదవగలుగుతాం సార్, మాకు మంచి మార్కులు కావాలని ఆశిస్తున్నారో మీ దగ్గర కూడా బోర్డ్ మోడల్ పేపర్స్ ఉండాలి. మీ ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత అమ్మయ్య నేను చాలా వరకు మంచిగా ప్రిపేర్ అయిపోయినా అన్నప్పుడు నువ్వు ఏదో ఖాళీ సమయంలో టెస్ట్ రాసే మీ ఇంటి దగ్గరే. నీ ఎగ్జామినేషన్ ఎంత టైమో కరెక్ట్గా టైం పెట్టుకో, మూడు గంటలు అనుకుంటా కదా, సో మూడు గంటలు కూర్చుని నీట్గా క్లియర్ చేసేయి. మూడు గంటలు రెండున్నర గంటలు నాకు క్లారిటీ లేదు, ఎన్ని గంటలు అయితే అన్ని గంటలు మొత్తం మీరు కూర్చుని ఒక్కొక్క మోడల్ పేపర్ను మీరు క్లియర్ చేయండి. ఆ మోడల్ పేపర్లో నుంచి నువ్వు ఎన్ని మార్కులు గెయిన్ చేయగలుగుతున్నావు ఒకసారి నువ్వు చెక్ చేసుకో నీకు నువ్వు. సో ఎన్ని మార్కులు దూరంలో ఉన్నావు ఇంకా నువ్వు అవుట్ ఆఫ్ కొట్టడానికి, సో అప్పుడు ఏ ఎక్కడ తప్పులు జరిగినాయి, ఏ టాపిక్స్లో నువ్వు ఇంకా వీక్గా ఉన్నావు, అప్పుడు నువ్వు మళ్ళీ ఫైండ్ అవుట్ చేసుకుని మళ్ళీ నీ ప్రిపరేషన్ కొనసాగించాలి. ఆ విధంగా బోర్డ్ మోడల్ పేపర్స్ మనకు ఉపయోగపడతాయి. అర్థమవుతుందా? సో ఇక ప్రిపరేషన్, డైలీ ప్రిపరేషన్కి వచ్చేస్తే రోజులో ఎన్ని గంటల ప్రిపరేషన్కి సమయం ఉందనేది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బేరీ చేసుకోవాలి. చాలామంది ఉదయాన్నే సిక్స్కి, సిక్స్ థర్టీకి, సెవెన్కి కాలేజ్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఈవినింగ్ మళ్ళీ సెవెన్కి, సెవెన్ థర్టీకి, ఎయిట్కి వస్తూ ఉంటారు. సో పెద్దగా సమయం ఉండదు. ఇంటర్మీడియట్ కాలేజీలో ఎవరైతే పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలో చదువుతున్నారో వాళ్ళది ఇలాగే ఉంటుంది ప్యాటర్న్ అంతా కూడా. వాళ్ళు చదివేదంతా కూడా కాలేజీలోనే చదివేస్తారు, చదివించేదంతా కూడా అక్కడే చదివించేస్తారు, లెసన్స్ అన్నీ కూడా అక్కడే అయిపోతాయి. కాబట్టి ఇంటికి వచ్చేసరికి పెద్దగా ఎక్కువ బర్డెన్ ఉండదు. బర్డెన్ అంటే ఏముంది, లేట్ అయిపోతుంది, తినేసేసరికి తొమ్మిది అయిపోద్ది, పడుకుంటారు, మళ్ళీ లేవగానే మళ్ళీ బస్సు వస్తుంది, మళ్ళీ బస్సు ఎక్కేసేయాలి. ఇదే ప్యాటర్న్ జరుగుతూ ఉంటుంది. సో అలా ఉండేవాళ్ళు మీరు కాలేజీలో మా ప్రిపరేషన్ జరిగిపోతుంది, మాకు ఇంటి దగ్గర ఏం అవసరం లేదు అనుకుంటే వాళ్ళు అనుకుంటే మీరు కాలేజీలోనే మంచిగా చదువుకోండి. మంచి మార్క్స్ తెచ్చుకోవడం కోసం మీరు కూడా సెల్ఫ్గా మీ ప్లాన్ కూడా వేసుకోండి. అండ్ ఎవరైతే సార్ మాకు ఒక ఫైవ్ అవర్స్ మిగులుతుంది, మేము ఫైవ్కి వచ్చేస్తాం కాలేజీ నుంచి, లేదా సిక్స్కి వస్తాం, లేదా సెవెన్కి వస్తాం, అక్కడి నుంచి నైట్ ఒక టూ అవర్స్ మిగులుతుంది, ఎర్లీ మార్నింగ్ లేస్తే ఇంకో టూ అవర్స్ మాకు ఉంటుంది సార్, సో ఇలా ఫోర్ అవర్స్ లేదా ఫైవ్ అవర్స్ మాకు సమయం ఉంది అని అనుకుంటే కనుక మీరు సెల్ఫ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. స్కూల్తో కాలేజ్తో సంబంధం లేదు, కాలేజీలో చదువుకునేది కాలేజీలో చదువుతారు. సెల్ఫ్గా మనం ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తా. మీరు రోజుకి రెండు సబ్జెక్టులు తీసుకోండి. Okay, two subjects per day, morning ఒకటి, నైట్ ఒకటి, ఎనఫ్. మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి. సో రోజుకి రెండు సబ్జెక్టులు మనం తీసుకుంటే మార్నింగ్ ఒకటి ఉంటుంది, నైట్ ఒకటి ఉంటుంది. అర్థమవుతుందా? సో నేను ఎక్కువ మార్నింగ్కే ప్రిఫర్ చేస్తాను నేనైతే, ఎందుకంటే కాలేజీలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా కష్టపడి చదువుకుని అలసిపోయి వస్తారు, ప్రయాణంలో అలసిపోయి వస్తారు. సో తినేస్తారు, తినేసేసరికి మీరు చదువుదామని బుక్ తీస్తారు, పాపం ఎగ్జామ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా భయం వేస్తుంది, బుక్ తీస్తాం. కానీ నైట్ టైము అంత బ్రెయిన్ అంత ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే డే అంతా అలసిపోయి ఉంటామని చెప్పి అలసిపోయి ఉంటామేమో, ఆ బ్రెయిన్ అంత ఎక్కువ గ్రాస్ప్ చేయదు. ఓకే, సో ఎర్లీ మార్నింగ్ మీరు పడుకుంటారు, ఎర్లీ మార్నింగ్ లేవగానే మనకి ఇంకా ఏమి పనులు స్టార్ట్ అవ్వవు, ప్రెషర్ ఉండదు, టెన్షన్ ఉండదు, చుట్టూ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. అలాంటి సందర్భంలో నువ్వు ఏం చదివినా కూడా నీకు వెంటనే వెంటనే ఎనభై శాతం గుర్తుంటుంది. నైట్ టైం చదివితే నువ్వు అది కేవలం నీకు ట్వంటీ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎర్లీ మార్నింగ్ లేచి చదివేది ఖచ్చితంగా ఎనభై శాతం గుర్తుండి తీరుతుంది. సో అంత ఎఫెక్టివ్గా ఉంటుంది మార్నింగ్ ఎర్లీ అవర్స్లో రీడింగ్ అనేది. కాబట్టి నేను మార్నింగ్ ఎప్పుడు మీకు సజెస్ట్ చేస్తాను, నైట్ చదవకపోయినా పర్లేదు, ఎర్లీగా పడుకోండి.
కానీ ఎర్లీ మార్నింగ్ మాత్రం మీరు ఎంత ఎర్లీగా పడుకుంటే అంత ఎర్లీగా లేవాలి. మార్నింగ్ లేచి టూ సబ్జెక్ట్స్ మార్నింగే చదువుతారో లేదంటే ఒకటి నైట్ ఒకటే మార్నింగ్ చేసుకుంటారో మీ ఇష్టం, అది మీ ఇష్టం. కాకపోతే మార్నింగ్ మాత్రం ఎప్పుడు కూడా టఫ్ సబ్జెక్ట్స్ పెట్టాలి. మీరు ఏ సబ్జెక్ట్స్ అయితే టఫ్గా ఫీల్ అవుతున్నారో ఆ సబ్జెక్ట్స్ని మార్నింగ్ టైంలో పెట్టాలి. నైట్ టైం ఎప్పుడు కూడా ప్రాక్టీసింగ్ పెట్టాలి, ఎక్కువ ప్రాక్టీస్ పెట్టాలి. మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ కానీ, ఫిజికల్ సైన్స్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా కెమి కెమిస్ట్రీలో ఈక్వేషన్స్ కానీ, డెరివేటివ్ పార్ట్స్ కానీ ఇలాంటివి ప్రాక్టీస్ చేస్తే నిద్ర రాదు నైట్ టైం. అర్థమవుతుందా? మార్నింగ్ మాత్రం అంటే ఈ టూ సబ్జెక్ట్స్ ఎలాగ మీరు డిఫరెన్షియేట్ చేసుకుంటారు అంటే, మీకు డైలీ ఏదో ఒక సబ్జెక్ట్ కష్టంగా ఉంటుంది, దాంట్లో చాలా వీక్గా ఉన్నారు మీరు, మార్కులు గెయిన్ చేయలేకపోతున్నారు. సో అలాంటి సబ్జెక్ట్ తీసుకుని డైలీ ఒక వారం రోజులు చదవండి. దాంతోపాటు మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూడా రెండో సబ్జెక్ట్స్ కింద వేస్తూ ఉండండి. ఒకరోజు ఒక సబ్జెక్టు, ఇంకొక రోజు ఒక సబ్జెక్టు, ఒక రోజు ఇంకో సబ్జెక్టు, ఇంకో రోజు ఇంకో సబ్జెక్టు, అలాగా మారుస్తూ ఉండండి. కానీ మీరు టఫ్గా ఫీల్ అయ్యే సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని డైలీ ఒక వన్ ఒక వన్ వీక్ కానీ టూ వీక్స్ కానీ కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా డిఫరెంట్ కనిపిస్తుంది మీకు, ఖచ్చితంగా డిఫరెన్స్ కనిపిస్తుంది. అర్థమవుతుందా? సో మీరు జాగ్రత్తగా టూ సబ్జెక్ట్స్ని ఎంచుకోండి. ప్రతిరోజు కూడా టూ సబ్జెక్ట్స్ మార్చేస్తారో లేదంటే ఒక వీక్ సబ్జెక్ట్ డైలీ ఉంచుకుంటారో మీ ఇష్టం, అది మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ బట్టి ఉంటుంది. అర్థమవుతుందా? సో మీ యొక్క క్యాపబిలిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. అర్థమవుతుందా? కాబట్టి టూ సబ్జెక్ట్స్ ఈరోజు టూ సబ్జెక్ట్స్ చదివితే ఆ టూ సబ్జెక్ట్స్ మళ్ళీ రేపు రావు. అలా అలా వేసుకుంటే వేసుకోండి కొత్త టూ సబ్జెక్ట్స్ అలా అలాగా. లేదు సార్ మా వీక్గా ఉండే సబ్జెక్టే డైలీ వేసుకుంటాం ఒకటి, ఇంకొకటి మారుస్తూ ఉంటాం, అది కూడా మీ ఇష్టం. సో ఆ విధంగా మీరు ప్రిపరేషన్ చేయాలి. మార్నింగ్ నైట్ కింద డివిజన్ చేసుకుని చదివితే ఈజీగా అయిపోద్ది, మనకు ఫైవ్ సబ్జెక్ట్సే కాబట్టి. నెక్స్ట్ హై వెయిటేజ్ చాప్టర్స్ ఏంటో మనం ఫైండ్ అవుట్ చేయాలి. హై వెయిటేజ్ చాప్టర్స్ ఏంటో ఫైండ్ అవుట్ చేసి టూ సబ్జెక్ట్స్ వేసుకున్నావు, మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ వేసుకున్నావు అనుకో ఉదాహరణకి, నువ్వు ఆ మ్యాథమెటిక్స్లో హై వెయిటేజ్ చాప్టర్స్ ఏంటో ఫైండ్ అవుట్ చేస్తావు. ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసి అందులో అన్ని సబ్జెక్ట్స్ కూడా ఫస్ట్ ఎయిట్ మార్క్స్ పట్టుకోండి. ఫస్ట్ మీరు పట్టుకోవాల్సిన ఎయిట్ మార్క్సే. అర్థమవుతుందా? Second preference four marks. ఏది మీరు ఇది సెల్ఫ్ ప్రిపరేషన్లో భాగంగా నేను చెప్తున్నాను. మీ కాలేజీలో ప్రిపరేషన్ వేరేగా ఉంటుంది, అది వేరేగా చేసుకోండి. ఎక్కడ కూడా మేనేజ్ చేసుకోగలిగితే మీ మీ మార్కులపై ఎఫెక్ట్ గట్టిగా పడుతుంది అనమాట. అర్థమవుతుందా? సో మీ మీ కాలేజ్ ప్రిపరేషన్కి మీ సెల్ఫ్ ప్రిపరేషన్ కూడా తోడైతే చాలా అద్భుతంగా ఉంటుంది రిజల్ట్. ఓకేనా? చేయగలిగితే చేయండి, మీ ఇష్టం. లేదు కాలేజీలో సరిపోద్ది అంటే కాలేజీలో సరిపోద్ది, మీరు చదివేసుకోండి. ఫస్ట్ ఎప్పుడు కూడా ఎయిట్ మార్క్స్ మనం టార్గెట్ పెట్టాలి. ఎయిట్ మార్క్స్ అన్నీ క్లియర్ అయిపోతే అప్పుడు ఎయిట్ మార్క్స్ ఇంక ఎలాగిచ్చినా కూడా మనం చేయగలుగుతాం అని ఒక కాన్ఫిడెన్స్ వస్తే ఫోర్ మార్క్స్కి వెళ్ళాలి, తర్వాత టూ మార్క్స్. అర్థమవుతుందా? సో ఈ సీక్వెన్స్లో ప్రిపరేషన్ మీరు కొనసాగించాలి. ఇక వన్ మార్క్స్ అంటారా, డైలీ చదవాలి మీరు.
వన్ మార్క్స్ అంటే డైలీ చదవాలి మీరు. సో ఈ వన్ మార్క్స్ సంబంధించి నేను కూడా నా తరఫు నుంచి హెల్ప్ చేస్తాను. ఎలాగా మన వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కదా, ఆన్సర్తో సహా నేనే పెట్టడానికి ప్రయత్నం చేస్తాను ఈసారి నుంచి. అర్థమవుతుంది? ఆ రోజుకి రెండో మూడో పెడతా ఉంటాను, మీరు చదివేసేయండి. అలా రోజుకి రెండు వన్ మార్కులు చదువుతూ ఉంటే పబ్లిక్ ఎగ్జామినేషన్ అయ్యేటప్పటికి ఎన్ని అయిపోతాయి? అప్పుడు ఖచ్చితంగా అందులోంచే వస్తాయి మనకి ఎగ్జామినేషన్లో. అర్థమవుతుందా? కాబట్టి జాగ్రత్తగా చదవండి. ఫస్ట్ మాత్రం ఎయిట్ మార్క్స్, ఎయిట్ మార్క్స్ ఏ లెసన్ నుంచి ఉన్నాయి తీసుకోండి. ఆ లెసన్లో ఎయిట్ మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి అవి ఫస్ట్ క్లియర్ చేయండి. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదివేసరికి నీ ఓపిక అయిపోయింది, నీకు ఇంకా ఎక్కట్లేదు, నువ్వు ఇంకా చదవలేవు, నువ్వు అలా వదిలేసేయి సరిపోద్ది. లేదు నేను ఇంకా క్యాపబిలిటీ ఉంది, అందులో ఉండే ఎస్ఐ క్వశ్చన్స్ అన్నీ కూడా క్లియర్ చేయి. అర్థమవుతుందా? మన ఛానల్లో కూడా అన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టడం జరిగింది, మీరు చూసుకోండి. అలాగే పబ్లిక్ ఎగ్జామినేషన్ కొంచెం దగ్గర చేసి ఫైనల్ టచ్ కూడా రిలీజ్ చేస్తాం. ఖచ్చితంగా ఆ ఫైనల్ టచ్లోంచే పబ్లిక్ ఎగ్జామినేషన్ కవర్ అవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకే, అది ఈ విధంగా మాత్రం మీరు ప్రిపరేషన్ కొనసాగించాలి. డైలీ టూ సబ్జెక్ట్స్ తీసుకోవాలి. డైలీ టూ సబ్జెక్ట్స్ తీసుకుని హై వెయిటేజ్ చాప్టర్స్ మనం ఫైండ్ అవుట్ చేసి ఫస్ట్ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా ఎయిట్ మార్క్స్ మొదలుపెట్టు. ఎయిట్ మార్క్స్ అయిపోగానే నువ్వు ఫోర్ మార్క్స్కి రా, ఫోర్ మార్క్స్ అయిపోతేనే టూ మార్క్స్కి రా. సెల్ఫ్ ప్రిపరేషన్ చెప్తున్నాను నేను. కాలేజీలో వేరేగా అన్నీ చదువుకుంటారు మీరు, కాలేజీలో మీ మెర్జ్డ్గా చదువుకుంటారు, టూ మార్క్స్ చదువుతారు, ఫోర్ మార్క్స్ చదువుతారు, ఎయిట్ మార్క్స్ చదువుకు చదువుకోండి. అవి కాలేజీలో కాదు, నీ సెల్ఫ్ ప్రిపరేషన్ నేను చెప్తున్నాను. ఓకే, ఇక్కడ టూ అవర్స్ అని చెప్పాం కదా మనం, రోజుకి రెండు గంటలు, ఒక సబ్జెక్ట్కి ఒక గంట, ఇంకో సబ్జెక్ట్కి ఒక గంట ఎనఫ్. ఇది కన్సిస్టెంట్గా చేయాలి. అర్థమవుతుందా? సో ఇది మనం ఎలా చదవాలి, ఫస్ట్ ఏ క్వశ్చన్స్ చదవాలి, ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ పై కాన్సన్ట్రేట్ చేయాలి అని డౌట్ ఉండే వాళ్ళకి ఇది క్లారిఫికేషన్. ఎయిట్లు, ఫోర్లు, టూలు, వన్ వన్ మార్కులు డైలీ ప్రాక్టీస్ జరగాలి. ఓకేనా? తర్వాత మీరు ప్రిపరేషన్ చేసే టైంలో మీ దగ్గర డౌట్స్ బుక్ ఉండాలి. మీ దగ్గర డౌట్స్ బుక్ ఉండాలి. మీకు ఏమి డౌట్స్ రావడం లేదు అంటే మీరు ఖచ్చితంగా బట్టి బట్టి చదువుతున్నారని అర్థం. మీరు బట్టి బట్టి చదువుతున్నారు అంటే కేవలం మార్కుల కోసం చదువుతున్నారని అర్థం. అర్థమవుతుందా? సో మార్కుల వరకు మీరు సాటిస్ఫై అయిపోతారు, కానీ తర్వాత జరగబోయేటువంటి ఎంసెట్లో కానీ, నీట్లో కానీ, జేఈ మెయిన్స్లో కానీ, అడ్వాన్స్లో కానీ, ఇక ఏ ఎగ్జామినేషన్ నువ్వు రాసినా ఏ ఎగ్జామినేషన్ నువ్వు రాసినా అందులో ఖచ్చితంగా నువ్వు ఫెయిల్ అవుతావు, రాసి పెట్టుకో. నువ్వు ఇప్పుడు బట్టి బట్టి చదువుతావు అంటే ఖచ్చితంగా నువ్వు ఫెయిల్ అవుతావు, రాసి పెట్టేసుకో. అర్థమవుతుందా? నీకు డౌట్స్ బుక్ ఎప్పుడు యూస్ఫుల్ అవుతుందంటే కనుక నువ్వు ప్రతి చదువుతున్న ప్రతి క్వశ్చన్ కూడా కాన్సెప్చువల్గా, ఓకే, కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటూ చదివితే ఇది ఎలా వచ్చింది ఇక్కడ అని చెప్పేసి డౌట్ వస్తుంది. ఆ డౌట్స్ బుక్లో నీకు ఎక్కడ డౌట్ వచ్చిందో, దేని గురించి డౌట్ వచ్చిందో ఒకసారి ఆ బుక్లో రాసుకుంటావు. నీ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత నువ్వు ఏదైతే కాలేజీలో చదువుతున్నావో ఆ కాలేజీలో మాస్టర్ని, సార్ నాకు ఇక్కడ డౌట్ వచ్చింది ఏంటిది క్లారిఫై చేసుకో. లేదు కాలేజీలో సార్ నువ్వు అడగడానికి డౌట్ ఉంది, కాలేజీలో సార్ని అడగలేకపోతున్నావు, అప్పుడు మనకి యూట్యూబ్స్ ఉన్నాయి, యూట్యూబ్లో బోల్డ్ మంది చెప్పి ఉంటారు. సో యూట్యూబ్లో నువ్వు ఆ డౌట్ ఏంటో ఒకసారి నువ్వు టైప్ చేయి, లేదంటే ఆ క్వశ్చన్ ఏంటో డైరెక్ట్గా పేస్ట్ చేసే అక్కడ చాలామంది ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. ఆ విధంగా రిసోర్సెస్ని ఉపయోగించి మన డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? డౌట్స్ లేకుండా చదివితే అంటే ఈ కాన్సెప్చువల్ రీడింగ్ చేసినప్పుడు మనకి ఇటు ఆటోమేటిక్గా ఐపీఈలో మార్కులు వస్తాయి. అట్ the same time తర్వాత జరగబోయే ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో ఎంసెట్ కానీ, నీట్ కానీ, జేఈ కానీ, ఇలా ఇలాంటి వాటిలో మనం రాణించగలుగుతాం. అర్థమవుతుందా? సో ఇక్కడ ఈ కాన్సెప్చువల్ రీడింగ్ అంతా కూడా మనకి అక్కడ అప్లికబుల్ అవుద్ది. కాబట్టి అందుకనే బట్టి బట్టి చదవద్దు ఎవరు కూడా, సాధ్యమైనంత వరకు తెలుసుకోండి. అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా అర్థం చేసుకుని చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? నెక్స్ట్ షార్ట్ నోట్స్ రాయాలి. షార్ట్ నోట్స్ రాయాలి అంటే మీరు ప్రిపరేషన్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్కి ఒక నాలుగైదు సైడ్ హెడ్డింగ్లు ఉన్నాయి. సో నా నాలుగైదు సైడ్ హెడ్డింగ్కి సంబంధించి ఒక ఐదు లైన్లో అంతే. ఎంత పెద్ద ఎస్ఐ క్వశ్చన్ నువ్వు షార్ట్ నోట్స్ ఎలా రాయాలి అంటే మీరు ఆ యాస్టీస్ క్వశ్చన్ ఎలా ఉందో మళ్ళీ అది అలాగే రాసేస్తున్నారు. అలా రాయకూడదు, అలా రాయకూడదు. షార్ట్ నోట్స్ అంటే ఎక్కువ జస్ట్ ఎంత ఎంత పెద్ద ఎస్ఐ క్వశ్చన్ ఉందనుకో, ఒక ఫైవ్ లైన్స్లో నువ్వు ఆ క్వశ్చన్ గురించి నువ్వు అక్కడ రాసేసుకోవాలి నీకు అర్థమయ్యేటట్టుగా. అంటే నువ్వు రేపు పొద్దున్న మళ్ళీ ఎప్పుడైనా షార్ట్ నోట్స్ చూ చూసేసరికి నీకు ఈ ఎస్ఐ క్వశ్చన్ అంతా గుర్తు రావాలి. ఆ విధంగా నువ్వు డిజైన్ చేసుకోవాలి. నేను కూడా నా ప్రిపరేషన్ చేసే టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా క్వశ్చన్కి సైడ్ హెడ్డింగ్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ హెడ్డింగ్స్ని గుర్తుపెట్టుకునేవాడిని. ఆ సైడ్ హెడ్డింగ్సే నేను షార్ట్ నోట్స్లో రాసుకునేవాడిని. సో ఇప్పుడు సైడ్ హెడ్డింగ్ గుర్తుపెట్టుకుంటా మన షార్ట్ నోట్స్లో రాసుకుంటే ఖచ్చితంగా ఎక్కువసార్లు రివిజన్ చేస్తాం కాబట్టి సైడ్ హెడ్డింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటాయి. ఇప్పుడు ఫస్ట్ సైడ్ హెడ్డింగ్ తీసుకునేవాడిని. ఈ సైడ్ హెడ్డింగ్ సంబంధించి మ్యాటర్ ఏంటి, నాకు నేను నెమరు వేసుకునేవాడిని ఆన్సర్. రెండోది నాకు నేను మళ్ళీ ఆన్సర్ నా ఆలోచించుకొని నాకు నేను అప్ చెప్పించుకునేవాడిని, లేదంటే నేనే గోడకి లెసన్ చెప్పేవాడిని, నేనే గాల్లో లెసన్ చెప్పేసుకునేవాడిని. అలా చెప్పుకుంటే అంటే చూసేవాళ్ళకి పిచ్చోళ్ళు కనిపించవచ్చు, కానీ అది మనకి ఆన్సర్ రాసేటప్పుడు యాక్యురసీని పెంచుతుంది, స్పీడ్ని పెంచుతుంది. అర్థమవుతుందా? యాక్యురసీ పెరుగుతుంది, స్పీడు పెరుగుతుంది తెలియకుండానే. అర్థమవుతుందా? ఖచ్చితంగా డౌట్ బుక్ ఉండాలి, షార్ట్ నోట్స్ మెయింటైన్ చేయాలి. అలా చేస్తే దాని యొక్క ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది. Next practice every question. నువ్వు ఏ క్వశ్చన్ చదువుతున్నా దాన్ని మాత్రం బుక్లో పెట్టాలి, రఫ్ నోట్లో రాయాలి, చూడకుండా చూడకుండా రాసి నువ్వు మిస్టేక్స్ చెక్ చేసుకోవాలి. ఎక్కడ మిస్టేక్ చేస్తున్నావో, ఒక స్పెల్లింగ్ మిస్టేక్ వస్తే ఫైవ్ టైమ్స్ రాయి. సార్ నేను ఇంటర్మీడియట్ సార్, ఈ చిన్న కుర్రాళ్ళ ఇంపోజిషన్ అంటే అలా కుదరదు, మనం మనం కరెక్షన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. అర్థమవుతుందా? చిన్నపిల్ల అయిపోవాలి, మన తప్పులు సరిదిద్దుకోవడం కోసం చిన్నపిల్ల అయిపోయినా పర్వాలేదు. అర్థమవుతుందా? ప్రాక్టీస్ ఎవ్రీ క్వశ్చన్, ప్రతి క్వశ్చన్ కూడా మనం చూడకుండా రాయాలి, తప్పులు ఎక్కడ వస్తున్నాయో చూసుకోవాలి. అర్థమవుతుందా? Next consistency. Okay sir video వినేసాం, ఇంకా ఈరోజు సాయంత్రం నుంచి మొదలు పెడదామని చెప్పేసి బల్ల గుద్దేసి గోడలు గుద్దేసి స్టార్ట్ చేసేస్తాం మన ప్రిపరేషన్. రెండు మూడు రోజులు అయిన తర్వాత అలా స్లోగా డౌన్ అయిపోతూ ఉంటాం అనమాట. అంటే మనలో ఉన్న ఫైర్ ఏదైతే వీడియో చూస్తున్నప్పుడు మనలో వస్తున్నటువంటి ఫైర్ ఏదైతే ఉందో అలా తగ్గిపోతూ గ్రాడ్యువల్గా తగ్గిపోతూ వస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ మళ్ళీ మామూలు జీవితమే.
అలా ఉంటే మీ ప్రిపరేషన్లో మార్పు ఎప్పటికీ రాదు, ఎప్పటికీ రాదు. కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. నువ్వు రోజుకి ఒక గంటే చదువు, కానీ ప్రతిరోజు చదువు. రోజుకి అర్ధ గంట చదువు, కానీ ప్రతిరోజు చదువు. ఆ కన్సిస్టెన్సీ ఎప్పుడైతే నువ్వు మెయింటైన్ చేసావో, ఒక నెల తిరిగేసరికి, నెల ముందు నువ్వు ఎడ్యుకేషన్లో ఎలాగున్నావో ఆ నెల తర్వాత చాలా మార్పు నువ్వు చూస్తావు, బీభత్సమైన చేంజెస్ నువ్వు చూస్తావు. అర్థమవుతుందా? అది చేసి చూడండి మీరు, నాకు చెప్పండి తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ నాలుగు నెలల్లో ఈ నాలుగు నెలల్లో నువ్వు ఖచ్చితంగా రెండు లేదా మూడు సార్లు రివిజన్ చేయాలి నీ పుస్తకాలని. ఈ నాలుగు నెలల్లో రెండు లేదా మూడు సార్లు నువ్వు ఖచ్చితంగా రివిజన్ చేయాలి. రివిజన్ మూడు సార్లే సార్ అయిపోద్ది, ఏం పర్వాలేదు. ఎందుకంటే నువ్వు ఫస్ట్ టైం రివిజన్ చేసి నువ్వు ఫస్ట్ టైం చదువుతున్నప్పుడు నీకు ఎక్కువ సమయం తీసుకుంటుంది, సెకండ్ టైం దానికంటే తక్కువ, థర్డ్ టైం ఇంకా తక్కువ అయిపోద్ది అనమాట. అర్థమవుతుందా? కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, భయాన్ని తీసివేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అవుద్ది, నువ్వు అనుకుంటే అవుద్ది. Okay, next health. ఈ ప్రిపరేషను ఇదంతా కూడా ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నామో మనం హెల్త్ పరంగా అంతే ఇంపార్టెన్స్ కూడా చూసుకోవాలి. సరైన టైంకి తినాలి, సరైన టైం పడుకోవాలి, సరైన టైంకి లేవాలి, ఇవన్నీ కూడా కన్సిడర్లోకి వస్తాయి, హెల్త్ కన్సిడర్లోకి వస్తాయి. అర్థమవుతుందా? At least minimum seven hours minimum seven hours నువ్వు నిద్రపోవాలి. నీకు మంచి నిద్ర లేకపోతే మంచి నిద్ర లేకపోతే నువ్వు ఏదైతే చదివేవో దాన్ని నువ్వు మంచిగా ప్రజెంటేషన్ చేయలేవు, గుర్తుండదు నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అర్థమవుతుందా? నువ్వు సరిగా తినకుండా ఉంటే ఎక్కువసేపు కూర్చుని చదవలేవు, చిరాకు వస్తూ ఉంటుంది, ఎనర్జీ సరిపోదు. అర్థమవుతుందా? మంచిగా టైంకి తినాలి, మంచిగా నిద్రపోవాలి, మంచిగా చదువుకోవాలి. అండ్ నువ్వు చదువుకునేటప్పుడు ఎక్కువ వాటర్ తాగుతూ ఉండండి. మనము ఎలా చదువుతూ ఉంటామేమో మన బాడీ వాటర్ని యూటిలైజ్ చేసుకుని డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. డిహైడ్రేట్ అయిపోయింది అంటే ఎనర్జీ లూజ్ అయిపోతూ ఉంటాం మనం, నీరసం వచ్చేస్తూ ఉంటుంది. సో అలా మన బాడీ డిహైడ్రేట్ అయిపోకుండా మీరు హైడ్రేట్ చేసుకోవాలి. ఎలాగా? ఎప్పటికప్పుడు వాటర్ తాగుతూ ఉండండి, వాటర్ తాగుతూ ఉండండి, ఏం పర్వాలేదు. సార్ టాయిలెట్ ఎక్కువ వచ్చేస్తుంది సార్ వాటర్ తాగితే అంటే ఏం పర్వాలేదు, ఎంత టాయిలెట్ మీరు బయటికి పంపించేస్తే అంత మంచిది, అంత హెల్తీగా మీరు ఉన్నట్టు అర్థం. ఓకేనా? కాబట్టి హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోండి. అప్పటి వరకు నీ ఎంత గోల్ నీకు ఫైవ్ సెవెంటీకి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ దాటాలి అని పెట్టుకుంటావు, మంచిగా ప్రిపేర్ అవుతావు. అప్పుడే నీకు ఎగ్జామినేషన్ టైంలోనే ఏదో ఒక హెల్త్ పాడైపోద్ది. ఎందుకు, ఏం ఉపయోగం ఉంది? ఇంత కష్టపడి సంవత్సరం అంతా చదువుకున్నదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోద్ది కదా. కాబట్టి హెల్త్ని కూడా కాపాడుకో. అర్థమవుతుందా? హెల్త్ని కూడా కాపాడుకోండి.
ఓకేనా? సో ఇది ప్రిపరేషన్ సంబంధించి మీకు ఒక రోడ్ మ్యాప్ వేసాను అనుకుంటున్నాను నేను. సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, వేటిపై కాన్సన్ట్రేషన్ చేయాలి, ఇదంతా కూడా మీకు ఒక గైడ్ లైన్స్ లాగా, ఒక మెంటర్ లాగా మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. చూసుకోండి ఒక్కసారి, నేను ఫాస్ట్ రీక్యాప్ చేస్తాను. ఫోర్ మంత్స్ మాత్రమే సమయం ఉంది మనకి, నూట ఇరవై రోజులు. ఫోర్ మంత్స్ అంటే మనకున్న ఐదే సబ్జెక్టులు. టెన్త్ క్లాస్లో నువ్వు చదివింది ఏడు సబ్జెక్టులు, ఇప్పుడు ఐదే. ఎంతసేపు నీకు? మామూలు టెన్త్ క్లాస్లో ఏమా ఏమి ఏడు సబ్జెక్టులే నువ్వు భయంకరంగా చదివి పాడేసావు. అలాంటిది ఐదు సబ్జెక్టులు నీకు ఎంతసేపు? నువ్వు ఎంతసేపు నువ్వు అనుకోవాలంతే, నువ్వు అనుకోవడం ఆలస్యం, నువ్వు అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తావు, అది గుర్తుపెట్టుకో. నెక్స్ట్, నీకు ఎన్ని మార్కులు రావాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకో. పబ్లిక్ ప్యాటర్న్ పైన అవగాహన తెచ్చుకో. వెయిటేజ్ ఏ చాప్టర్కి ఎంత వెయిటేజ్ ఉందో ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి. బోర్డు మోడల్ పేపర్స్ దగ్గర పెట్టుకో, జిరాక్స్ తీయించుకొని. ఒకవేళ స్లో లెర్నర్ అయితే బో ఫస్ట్ బోర్డు మోడల్ పేపర్లే నువ్వు కంప్లీట్ చేయి, మిగతా వాటిలో ఏం చదవద్దు. ఓకే, ఒకవేళ నువ్వు మంచిగా హై అచీవర్స్ అయితే బోర్డు మోడల్ పేపర్స్ దగ్గర పెట్టుకొని మీరు చదువుతున్నప్పుడల్లా వాటిని సాల్వ్ చేస్తూ ఉండండి. అంటే ఇష్టం వచ్చినప్పుడు ఒక్కొక్క క్వశ్చన్ కాదు, ఒక ఎగ్జామ్లో రాయండి దాన్ని, ఎన్ని మార్క్స్ వస్తున్నాయి చూసుకోండి. నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో నీకు అర్థం అవుద్ది, నువ్వు ఇంకా ఎంత ఇంప్రూవ్ అవ్వాలో నీకు అర్థం అవుద్ది. ఓకేనా? నెక్స్ట్, రోజులో ఎన్ని గంటలు నీకు సమయం ఉంటుంది ప్రిపరేషన్ జరగడానికి, ఆ ప్రిపరేషన్ పెట్టుకుని అప్పుడు రోజు రెండు సబ్జెక్టులు తీసుకుని ఆ టైం డివిజన్ చేసుకో. ఓకేనా? రెండు సబ్జెక్టులు తీసుకోవాలి, మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి లాగా. సార్ మార్నింగ్ ఒకటి నైట్ ఒకటిలా తీసుకోవాలి. సార్ నాకు మార్నింగ్ ఏమి ఎక్కదు సార్, నైట్ టైం ఎంత చదివేస్తానంటే నీ ఇష్టం, అది ఎవరి పర్సనాలిటీని బట్టి వాళ్ళు తీసుకోండి. హై వెయిటేజ్ చాప్టర్స్ పైన టార్గెట్ పెట్టు. ఫస్ట్ ఎప్పుడు కూడా నువ్వు ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నా ఎయిట్ మార్క్స్, నువ్వు ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నా ఎయిట్ మార్క్స్ తర్వాతే ఫోర్కి, ఫోర్ మార్క్స్ తర్వాతే టూకి. ఓకేనా? వన్ మార్క్స్ మాత్రం ఎప్పుడు రివిజన్ చేస్తూ ఉండాలి. వన్ మార్క్స్ సంబంధించి నేను హెల్ప్ చేస్తాను అని చెప్పాను, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఓకే, నువ్వు ప్రిపరేషన్ చేసేటప్పుడు నీ దగ్గర ఒక డౌట్స్ బుక్ ఉండాలి, షార్ట్ నోట్స్కి ఒక నోట్స్ ఉండాలి. ఓకేనా? డౌట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు, అంటే డౌట్ అన్ని రాసేసుకుని మీ దగ్గర దాచుకోమని కాదు, క్లారిఫై చేసుకోవాలి ఎప్పటికప్పుడు. షార్ట్ నోట్స్ నువ్వు ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు షార్ట్ నోట్స్ చూసుకుంటూ వెళ్తే మొత్తం అన్నీ కూడా బ్రెయిన్లో గుర్తుంటాయి. ప్రాక్టీస్ ఎవ్రీ క్వశ్చన్, నువ్వు ఏ క్వశ్చన్ చదువుతున్నా కూడా అదంతా కూడా రఫ్ నోట్లో చూడకుండా రాయాలి. కన్సిస్టెన్సీ, నీకు ఇప్పుడే భయం ఇప్పుడే పుట్టేసింది, ఫైర్ వచ్చేసి ఇప్పుడే నాలుగు రోజులు వారం రోజులు శుభ్రం కట్టి చదివేసి ఆ తర్వాత వారం రోజులు పడుకున్నావు అనుకో, ప్రయోజనం ఏముంది? కన్సిస్టెన్సీగా నువ్వు గంట చదువుతున్నా ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా చదవాలి, అర్థమవుతుందా? ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే నీలో చేంజెస్ కనబడతాయి. అప్పుడు నీలో ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుద్ది, ఓ ఎస్ నేను సాధించగలుగుతాను ఇంటర్మీడియట్లో అన్న కాన్ఫిడెన్స్ నీలో వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ రావాలంటే నీలో కన్సిస్టెన్సీ రావాలి. నెక్స్ట్, ఈ ఓవరాల్ మనకున్న సమయంలో టూ త్రీ టైమ్స్ రివిజన్ చేయగలిగేలా మీ ప్రిపరేషన్ ఉండాలి. ఓకేనా? అండ్ మీ హెల్త్ జాగ్రత్త. ఓకేనా? ఇక లాస్ట్గా కొటేషన్, ప్రయత్నమే విజయానికి మూలం.
ప్రయత్నమే విజయానికి మూలం. నువ్వు ప్రయత్నం చెయ్యి. ప్రయత్నం చేయకుండా నాకు అన్ని రావాలి, ఇన్ని మార్క్స్ రావాలి అని చెప్పేసి నువ్వు అనుకోవద్దు. నువ్వు ఎన్ని మార్క్స్ రావాలో నువ్వు అనుకో, అనుకుని నువ్వు ప్రయత్నం చేయి. కష్టంగా ఉంది అయినా ప్రయత్నం చేయి. ప్రయత్నం చేయడం మొదలుపెట్టు, ఆటోమేటిక్గా ఆ ప్రయత్నమే నీకు మంచి విజయాన్ని తీసుకొస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. అర్థమవుతుందా? ప్రయత్నం చేయడం, కష్టపడడం మనవంతు, రిజల్ట్ ఖచ్చితంగా భగవంతుడు మనందరికీ మంచి రిజల్ట్ ఇస్తాడు. అర్థమవుతుందా? కష్టపడిన వాడు ఎప్పుడు కూడా ఓడిపోయినట్టు చరిత్రలో లేదు, గుర్తుపెట్టుకోండి. కష్టపడండి. కష్టపడిన వాడికి భగవంతుడు అన్యాయం చేయడు, మంచి ఫలితాలే వస్తాయి. అర్థమవుతుందా? మీ కష్టాన్ని నమ్ముకోండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేయడం నేర్చుకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకుంటే ఆటోమేటిక్గా మిమ్మల్ని అందరూ నమ్ముతారు. అర్థమవుతుందా? నేనా నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల యాభై మార్కులు నాకు వస్తాయంటావా అని ఎప్పుడైతే డౌట్ పడ్డావో అది రాదు నీకు, ఇంకెప్పటికీ రాదు. నేను సాధించగలను, ఎస్ నేను చేయగలను అని గట్టిగా దృఢంగా సంకల్పించుకో. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు సాధిస్తావు. అర్థమవుతుందా? సో నువ్వు సాధించడానికి నీ ఏం నువ్వు రీచ్ అయ్యే క్రమంలో నీకు ఎటువంటి సహకారం కావాల్సి వచ్చినా నేనున్నాను, మర్చిపోవద్దు. backlogs babai అనగా మనోజ్ సార్ ఎప్పుడు కూడా మీతో ఉంటాడు. స్టూడెంట్స్కి ఎక్కడ ప్రాబ్లం అయితే అక్కడ ఖచ్చితంగా నేను ఉంటానని మర్చిపోవద్దు. మీరందరూ కష్టపడండి, మీతో పాటు నేను ఉంటా. All the best. నా మాటలు మర్చిపోవద్దు. ప్రిపరేషన్ కొనసాగించకపోతే మొదలుపెట్టు, ఇప్పుడే మొదలుపెట్టు, ఇప్పుడే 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 మొదలుపెట్టు. ఓకేనా? Thank you, thank you one and all. నన్ను మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు నా సహాయ సహకారాలు ఎప్పుడు ఇలా అందుతూనే ఉంటాయి. ఓకేనా? Thank you, thank you one and all.